ఐఏఎస్ అధికారులు ఇక నుంచి గ్రామాల్లోనే 2 రోజుల పాటు బస చెయ్యాలి అని, 2 రోజులు కాదు 3 రోజుల పాటు అక్కడే మకాం వేయాలి అంటూ తాజాగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. ఎందుకు ఏమిటి అంటే ప్రధానంగా ఐఏఎస్ అధికారులందరూ కూడా నెలలో 3 రోజుల పాటు గ్రామాల్లో ఉండటంతో పాటు 2 రాత్రులు అక్కడే నిద్రించాలి అని కూడా Chandrababu నాయుడు గారు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఆయా గ్రామాల్లోని ప్రజల అవసరాలు అలాగే మౌలిక వసతులపై ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాదు ఇక్కడ ప్రధానంగా రాష్ట్ర సమాచార పౌర సరఫరాల పౌర సంబంధాల శాఖ మంత్రి కె పార్థసారథి కూడా ఈ అంశాన్ని వివరించారు. 3 స్టార్ హోటల్స్లో బార్ లైసెన్స్ ఫీజును 66 లక్షల నుంచి 25 లక్షలు తగ్గించేందుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపిన నేపథ్యాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేశారు. అంటే ఇక్కడ ఒకటే కీలకమైన అంశం ఏంటి అంటే ఐఏఎస్ అధికారులు అంటే కలెక్టర్ స్థాయి అధికారులు, సబ్ కలెక్టర్ స్థాయి అధికారులు ఎవరైతే ఉంటారో ఐఏఎస్ స్థాయి అధికారులు వీళ్ళందరూ కూడా గ్రామాల్లోకి వెళ్ళడం, అలాగే అక్కడ ఉన్న గ్రామస్తులతో నేరుగా మాట్లాడడం, వాళ్ళతో కలిసిపోవడం, అంటే ఇక్కడ రెవెన్యూ శాఖకు సంబంధించి అలాగే పింఛన్లకు సంబంధించి గ్రామాల్లో ఉన్న మౌలిక వస్తువుల సదుపాయాలకు సంబంధించి రోడ్లు ఎలా ఉన్నాయి, స్ట్రీట్ లైట్స్ ఎలా ఉన్నాయి, డ్రైనేజీ వ్యవస్థ ఎలా ఉంది, అలాగే ఇప్పుడు ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో గ్రామాలు ఎలా ఉన్నాయి, అనారోగ్యాల బారిన పడకుండా గ్రామ పంచాయతీలు కానీ లేదంటే మున్సిపాలిటీలు కానీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాయి, ఇవన్నీ కూడా నేరుగా ఐఏఎస్ స్థాయి అధికారులే ఇప్పుడు అక్కడ పర్యవేక్షించబోతున్నారు. పర్యవేక్షించి ఆ నివేదిక నేరుగా ముఖ్యమంత్రి గారికి అందజేయబోతున్నారు. దీంతో పాటు గ్రామాల్లో ఎలాంటి సౌకర్యాలు, ఎలాంటి వెసులుబాట్లు మళ్ళీ కల్పించాలి అనేది కూడా పూర్తి స్థాయిలో ఇప్పుడు ఆ బాధ్యతల్ని ఐఏఎస్ అధికారులకు అప్పగించారు. వాస్తవానికి ఇవి నిబద్ధతతో నిజాయితీగా జరిగితే గనక చాలా అద్భుతమే. ఎందుకంటే చాలా వరకు కింది స్థాయి అధికారులు అక్కడ ఏం జరుగుతున్నాయి, ఏం కావాలి అనే అంశాన్ని Chandrababu దృష్టి వరకు తీసుకొచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అదే నేరుగా ఐఏఎస్ అధికారులు కనుక రంగంలోకి దింపితే అక్కడ ఏం జరుగుతుంది అనే అంశం నేరుగా బాబు గారి దృష్టికి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ సమస్యల్ని త్వరగా సాల్వ్ చేస్తే గ్రామాలు చాలా అద్భుతంగా, చాలా అందంగా, చాలా సుందరంగా మారే అవకాశం కూడా ఉంటుంది. అలాగే స్వచ్ఛ ఆంధ్ర లక్ష్యం కూడా నెరవేరుతుంది.